అంతర్గం మండలం బ్రాహ్మణపల్లి చౌరస్తా వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని అంతర్గం మండల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా యువజన అధ్యక్షుడు రావుల మధు హాజరై మండల కార్యకర్తలతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం రావుల మధు అంతర్గం మండలంలోని వివిధ గ్రామాల యువకులు జనసేన పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ రానున్న పంచాయతీ ఎన్నికలలో జనసేన పార్టీ అన్ని గ్రామ పంచాయతీలలో పోటీ చేస్తుందని, జన సైనికులు పవన్ ఫ్యాన్స్ లాగా కాకుండా ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేసి పార్టీని విజయపథంలో నిలపాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
అంతర్గం మండలంలో ఇక్కడ చెట్ల పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టమైన ప్రకృతిని కాపాడే విధంగా ఉండాలి అన్న కాంక్షతో ఆంధ్రప్రదేశ్లో కూడా క్లీన్ సిటీ క్లీన్ ఆంధ్ర అనే ప్రోగ్రాం నడుస్తుంది కాబట్టి అదే కార్యక్రమాన్ని అంతర్గం మండలంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ అంతర్గం మండలంలో బ్రాహ్మణపల్లిలో మొక్కలు నాటడం జరిగింది. మొక్కల కార్యక్రమం కు దాదాపు 100 మొక్కలు నాటడం జరిగింది. దానికి చురుగ్గా జన సైనికులు ఇక్కడ జన సైనికులు పాల్గొన్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. దగ్గర చేరే యువత చిన్నపాటి యువతే కావచ్చు, 20 మంది 30 మంది యువతే కావచ్చు, కానీ అవతల పార్టీ వాళ్లకు భయం పుట్టిస్తుంది. అలాంటి పార్టీ జనసేన పార్టీ. ఖచ్చితంగా రానున్న కాలంలో బ్రాహ్మణపల్లి గ్రామంలో కావచ్చు, అంతర్గం మండలం కావచ్చు, పాలకుర్తి మండలం కావచ్చు, లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఖచ్చితంగా లోకల్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శి తిగుట్ల నరేష్, రాజ్ కుమార్, రాజశేఖర్, మంగ, రవికాంత్, రాకేష్, తిరుపతి, నంది అజయ్, అరవింద్, పవన్, మనోజ్, దేవరం, సాగర్, నవీన్, సాగర్, విజయ్, రాజు, రాకేష్, రాజశేఖర్, అభి తదితరులు పాల్గొన్నారు.